కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్న గతాగతం కామకామా లభంతే. ముందర శ్లోకంలో సకామంగా వేదోక్తములైనటువంటి యజ్ఞయాగాదులను ఆచరించేటువంటి వాళ్ళు స్వర్గలోకాలను పొంది ఆ తర్వాత దేవభోగాలన్నింటినీ అనుభవించి పుణ్యం పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ భూలోకంలో జన్మిస్తున్నారు అని తెలుసుకున్నాం. ఈ ప్రకారంగా సకామ కర్మలను అంటే యజ్ఞయాగాది క్రతువులు వంటి వాటిని ఏదైనా చేస్తున్నప్పుడు ఒక స్వార్థ ప్రయోజనం కోసం చేసిన వారు ఆ ఫలితాన్ని పొంది మళ్ళీ పుడుతూ మరణిస్తూ ఉంటారు. పుణ్యం కానీ పాపం కానీ అనుభవించిన కొద్దీ నశించిపోతూ ఉంటుంది. దీన్ని బట్టి స్వర్గం వంటి లోకాలలో జీవునికి శాశ్వతంగా ఉండిపోయే అవకాశం లేదు. ఎందుకంటే మనం సంపాదించుకున్నటువంటి పుణ్యఫలం అయిపోయిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. విశాలం అని చెప్పడం వల్ల ఆ స్వర్గలోకం భూలోకం కంటే కొంచెం పెద్దదిగా ఉండి ఉండవచ్చు. అంత మాత్రం చేత దాని గొప్పతనం ఏముంది? అక్కడ మోక్షం కోసం ప్రయత్నం చేసే అవకాశమే లేదు. ఎంత మంచి మాట అంటే ఇక్కడ ఈ కర్మభూమి అంటాం. భూమిలో భారతదేశం కర్మభూమి. ఈ భూలోకంలో ఉన్నప్పుడు మాత్రమే చేసినటువంటి కర్మలు అనుభవించడానికి స్వర్గాది లోకాలే కానీ స్వర్గాది లోకాలలో ఎటువంటి కర్మలు చేసే అవకాశం అయితే లేదు. అక్కడ మోక్షం కోసం ప్రయత్నం ఏమీ చేసే అవకాశమే లేదు. పైగా అక్కడ ఉండే భోగాలకి మోక్షంతో అస్సలు కుదరదు. స్వర్గము నరకము వంటి లోకాలన్నీ కూడా కర్మానుభవ లోకాలే. అంటే మనం చేసే కర్మలు, పుణ్యం చేస్తే పుణ్యకర్మలు అనుభవించడానికి స్వర్గము, పాపం చేస్తే పాపకర్మలు అనుభవించడానికి నరకము వంటి లోకాలు ఉన్నాయి. మోక్ష ప్రయత్నం ఒక్క భూలోకమునందే ఉంది అని, ఒక్క మానవునికే అటువంటి ప్రజ్ఞ భగవంతుడు ఇచ్చాడు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కనుక ఈ అమూల్యమైన మానవ జీవితాన్ని సుఖ దుఃఖాలతో కూడినటువంటి సంసారం కోసం వృధా చేసుకోకుండా మోక్షం కోసమే వినియోగించేవాడు ధన్యుడు.
గతాగతం కామ కామాలభంతే అని చెప్పినందువల్ల కోరికలు కలిగినటువంటి వాళ్ళు కామానికి దాసులే జనన మరణాలను పొందుతూ ఈ సంసార చక్రం నుండి తప్పించుకోలేరు. ఈ వాక్యాన్ని ముముక్షువులు నిరంతరం గుర్తుపెట్టుకుని కోరికలను విడిచిపెట్టాలి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ దుఃఖాలను కోరుకోరు కదా. పుట్టడం మరణం వంటి వాటిని కోరుకోకుండా కేవలము జనన మరణాలు కలిగించే పనులనే చేస్తున్నారు. అంటే పుట్టడం మరణాలు కోరుకోకుండా ఇవి సాగవు కనుక ఆ రెండు జరుగుతూ ఉంటాయి. అవి ఎప్పుడైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటికి తగినటువంటి పనులను చేస్తూ ఉంటారు. కోరికలు, భోగాలను ఇవన్నీ కూడా ఈ సంసారంలో ఇందులో పడేయడానికి, అందులో పోవడానికి కారణమవుతున్నాయి. కనుక చావు పుట్టుకలను తప్పించుకోదలిచినటువంటి వాళ్ళు కామానికి, స్వర్గాది భోగాలను, కోరికలకు చాలా దూరంలో ఉంచాలి. కామము లేదా కోరిక ముముక్షువులకు మహాఘోర శత్రువు అని శ్రీకృష్ణ పరమాత్మ చాలాసార్లు తెలియజేస్తున్నాడు. కనుక ఈ విషయాలను గుర్తుపెట్టుకుని నిష్కల్మషమైనటువంటి భక్తి మార్గాన్ని ఆచరించి ముముక్షువులకి మోక్ష మార్గంలో ముందరగా ప్రయాణించాలని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.